హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మేమైతే సూపర్ ఉన్నామండి. మీరు కూడా సూపర్ డూపర్ గా ఉండాలని కోరుకుంటున్నాము. మేము మా నేటివ్ ప్లేస్ కి గుంటూరుకు వచ్చేసామండి. సో గుంటూరుకు వచ్చేసాం కాబట్టి మా మమ్మీ వాళ్ళ అల్లుడు కోసం గోంగూర మటన్ చేస్తారంట. సో గోంగూర మటన్ మా అమ్మ స్టైల్లో మటన్ మా అమ్మ స్టైల్లో చేసి చూపిపోతుందండి. సో చూసేయండి. ఫస్ట్ గోంగూర మటన్ కి కావాల్సిన మసాలా దినుసులు చూపిస్తున్నానండి. ఫస్ట్ ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఏడు లవంగాలు, ఒక పెద్దది మన వేలంత దాల్చిన చెక్క, ఒక నాలుగు ఎండుమిర్చి, ఒక ఎనిమిది వెల్లుల్లి అండ్ ఒక స్పూన్ మిరియాలు అండి. సో చూసారు కదా, జీలకర్ర, ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, ఎండుమిర్చి, వెల్లుల్లి, మిరియాలు, ఇదే అండి కావాల్సిన మసాలా. ఇంకేం ఎక్స్ట్రా వేసే పని ఉండదు. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. వచ్చేసేయండి మా అమ్మ వంటగదిలోకి. సో ముందుగా మా మమ్మీ స్టవ్ ఆన్ చేసిందండి. స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టి మనం తీసుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, లవంగాలు, దాల్చిన చెక్క, వెల్లుల్లి అండ్ మిరియాలు వేపుతుంది. చూసారు కదా, ఏమీ ఆయిల్ లేకుండా డ్రైగా వేపాలండి. సో మా మమ్మీని చూపిస్తాను, చూసేయండి. చెప్పు. సో మా మమ్మీని చూపిస్తున్నాను, చూసేయండి. మా మా అమ్మగారండి. హాయ్. సో చూసారు కదండి, అన్ని దినుసులు దోరగా వేపిందండి. ఏమి ఆయిల్ లేకుండా డ్రైగా వేపారు. సో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. సో మా మమ్మీ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టారండి. సో ఇది ప్రిపేర్డ్ గా లేదండి, సో ఏం అనుకోవద్దు స్టవ్ ఏమన్నా నీట్ గా లేకపోతే. ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అండి. మటన్ కాబట్టి కొంచెం ఆయిల్ పడుతుంది. సో ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. హాఫ్ కిలో చి హాఫ్ కిలో మటన్ కి ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అండి. ఈ మటన్ అనేది మీడియం సైజు సో ఈ మటన్ అనేది మీడియం సైజులో పెట్టి కుక్ చేసుకోవాలండి. సో నేను ట్రైపాడ్ లేకుండా ఫస్ట్ టైం తీస్తున్నానండి. సో వీడియో ఎలా వస్తుందో చూసేద్దాం. ఆయిల్ వేసాం కదండి, ఆయిల్ హీట్ అయింది. ఇప్పుడు ఒక పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకోండి. అరకిలో మటన్ కి ఒక పెద్ద సైజు ఉల్లిపాయ సరిపోతుందంటండి. సో ఉల్లిపాయ వేసింది. సో ఉల్లిపాయ వేసిన తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా మిక్స్ చేసుకోవాలండి.
కొంచెం పసుపు.
కొంచెం పసుపు, ఉల్లిపాయ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పసుపు వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ గోంగూర మటన్ కంట ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అవసరం లేదంటండి. జస్ట్ కొంచెం అలా తిప్పి కొంచెం అలా మగ్గిస్తే సరిపోతుందంట గోంగూర మటన్ కి. సో మా అమ్మ చాలా ఫేమస్ అండి గోంగూర మటన్ కి. ఒక్కసారి మా అమ్మ స్టైల్లో చేసి చూడండి, అదిరిపోతుంది మటన్ మటన్ కర్రీ అనేది. So simple and easy process కూడా అండి. సో మన సబ్ సబ్స్క్రైబర్స్ కోసం నేను మా మమ్మీ చేసి చూపిపోతుంది, చూసేయండి.
ఇప్పుడు మటన్ ఇప్పుడు మటన్
నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే మనం వెల్లుల్లి పేస్ట్ అండ్ ఉల్లిపాయ వేసాం కదా, సో ఇప్పుడు మటన్ వేసేస్తుంది. సో చూడండి, సో ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు ఈ మటన్ కి మంచిగా మిక్స్ చేసుకోవాలండి వేసేసి.
సో ఇప్పుడు కరివేపాకు వేసిందండి మటన్ వేసిన తర్వాత. సో ఇప్పుడు మంచిగా మిక్స్ చేస్తుంది, మంచిగా మిక్స్ చేయాలి.
మీడియం ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
సో ఇప్పుడు అంట ఫ్లేమ్ అంట మనం మటన్ కర్రీ స్టార్ట్ చేసిన దగ్గర నుంచే మీడియం ఫ్లేమ్ లో పెట్టి చేసుకోవాలంటండి. హై ఫ్లేమ్ లో పెడితే మటన్ ఎప్పుడు టేస్ట్ బాగుంటదంట, రబ్బర్ లాగా ఉంటుందంట. సో మనం ఎప్పుడైనా మటన్ కర్రీ, చికెన్ కర్రీస్ కి medium flame and sim flame లో పెట్టుకునే చేసుకోవాలంట నాన్ వెజ్ కర్రీస్.
నీళ్ళు నీళ్ళు పోసుకుంటే
సో చూస్తున్నారు కదండి, మంచిగా మిక్స్ చేస్తుంది. సో మన ఈ మటన్ కర్రీకి ఆవగిల్ల కూడా వేసే పని లేదండి, జస్ట్ ఈ ప్రాసెస్ లో చేసి పెట్టండి ఎవరైనా కొత్తగా చుట్టాలు వచ్చిన వాళ్ళకి. సో సో ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్ సాల్ట్ కల్లుప్పు వేసిందండి. సో మా అమ్మగారు సాల్ట్ వాడరు, ఎక్కువ కల్లుప్పే వాడతారండి. సో గుంటూరు కదా, సో గుంటూరు వాళ్ళు ఎక్కువ కల్లుప్పే వాడతారు ఇక్కడ. సో ఉప్పు వేసింది కదండి. ఇప్పుడు ఒక టూ టేబుల్ స్పూన్స్ కారం అండి. కారం ఉప్పు మీ టేస్ట్ కి తగ్గట్టు వేసుకోండి. మాకైతే మా తినే వరకు వేసింది మా మమ్మీ. సో మాక్సిమం అంట మటన్ హాఫ్ కిలో మటన్ కి two tablespoon salt and two tablespoon కారం సరిపోతుందంట, అంతకు మించి పట్టదంటండి. కొంచెం మామూలుగా తినే వాళ్ళకి, ఎక్కువ తినే వాళ్ళు ఇంకా మీకు తగ్గట్టు వేసుకోండి. చూసారు కదండి, ఉప్పు కారం వేసి మంచిగా మగ్గిస్తుంది. సో చూస్తున్నారు కదండి, ఇప్పుడు మూత పెట్టేసి మంచిగా మగ్గించాలండి. ఒక టెన్ మినిట్స్ అంటే మగ్గించాలంట. సో మగ్గించిన తర్వాత చూపిస్తాను ప్రాసెస్ ఏంటో. ఇప్పుడు మంచిగా సో ఇప్పుడు మంచిగా మళ్ళీ ఒకసారి కలబెడుతుందండి. ఇప్పుడు ఒక టెన్ మినిట్స్ తర్వాత మా మమ్మీ అటు ఇటు తిప్పుతుంది ముక్క అనేది మాడకుండా. మంచిగా మటన్ అటు ఇటు మగ్గి కలిపి మగ్గించిందండి. సో మగ్గించిన తర్వాత ఈ మటన్ లో వన్ లీటర్ వాటర్ అయితే పడతాయంటండి. హాఫ్ కిలో మటన్ కి హాఫ్ కిలో మటన్ కి వన్ లీటర్ వాటర్ పడతాయంటండి మగ్గటానికి. సో వన్ లీటర్ వాటర్ పోస్తుందండి మా మా అమ్మగారు. సో చూస్తున్నారు కదండి, ఇప్పుడు ఒక వన్ లీటర్ వాటర్ పోసారు. సో ఈ వన్ లీటర్ వాటర్ లో మన మటన్ అనేది మంచిగా మగ్గించాలంటండి మూత పెట్టి. సో ఇప్పుడు మా అమ్మగారు మూత పెడుతున్నారండి. సో మూత పెట్టి ఒక ఫిఫ్టీన్ మినిట్సా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మగ్గాలంటండి. సో ఇక్కడ చూస్తున్నారు కదండి, మనవరాలు వచ్చేసరికి అసలు మా అమ్మ ఫుల్గా సంతో.
నువ్వు మాట్లాడుతున్నావా?
హాయ్ చెప్పు చిన్నారి, సే హాయ్,
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. బంగారు తల్లి హాయ్ చెప్పు నానా, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు చిన్నమ్మా.
చెప్పవా? చెప్పవా?
చూస్తున్నారా?
ఆ తిను, ఆ తిను, ఆ తిను.
చూస్తున్నారు కదండి,
నాకు పెడతావా?
రాక రాక వస్తే అంతే ఉంటుంది కదండి. ఒకప్పుడు నన్ను నేను రాగానే చాలా ఇష్టపడేవాళ్ళు, ఇప్పుడు అబ్బో చూసారా అండి.
కిసి కిసి కిసి. ఓకే.
యాక్చువల్ గా మేము ఇవాళే ఊరు నుంచి వచ్చామండి. సో ఇప్పుడే వచ్చాము. ఇంకా రాగానే మా డాడీ మటన్ తీసుకొచ్చారు. సో ఇంకా మా మమ్మీ కుక్ చేస్తుంది. సో చూసారు కదండి, ఇల్లంతా మెస్సీ మెస్సీగా ఉంది, అందుకోసమే ఒక వన్ వీక్. సో చూస్తున్నారు కదా, మేము అందరం కలిసి మా పిన్ని దగ్గరికి వెళ్ళామండి. మా పిన్ని, మా బాబాయ్, మా తమ్ముడు ఉన్నారు అక్కడ. అండ్ మా అమ్మమ్మ కోసం, మా బుజ్జిబాబు తమ్ముడు కోసం వెళ్ళాము. సో చూస్తున్నారు కదండి మా పాప.
చూస్తున్నారు కదండి, అసలు ఫుల్ ఆడుకుంటుందండి ఇక్కడ. హాయ్ చిన్నారి, చూసారండి బయట ఎంత ఎండ ఉందో. అమ్మో గుంటూరులో అయితే అసలు ఎండలు మామూలుగా లేవండి. సో చూస్తున్నారు కదండి, ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు బయట లొకేషన్ అండి. లొకేషన్ అయితే చాలా బాగుంటుందండి, చాలా పీస్ఫుల్ గా ఉంటుంది ఇక్కడ ఎన్విరాన్మెంట్. బో చా చూస్తున్నారు కదా ఎంత ఎండ ఉందో గుంటూరులో. సో మన వ్యూవర్స్ ఎవరైనా గుంటూరు వాళ్ళు ఉంటే కింద కామెంట్ బాక్స్ లో చెప్పండి. సో ఇదే మా ఇల్లు అండి. సో చూస్తున్నారు కదండి, తమలపాకు చెట్టు ఒక వన్ వీక్ లేపోయేసరికి వడిలిపోయింది తమలపాకు చెట్టు అనేది. సో ఇదంతా బయట చెట్లు అండి, మా ఇల్లు చెట్లు, బాదం చెట్టు అండి ఇది. సో చూస్తున్నారు కదండి, మొత్తం గ్రీనరీ అండి మా ఇంటి చుట్టూ. మా అమ్మ వాళ్ళకి మా మా నాన్న వాళ్ళకి చెట్లు పెంచుకోవడం చాలా ఇష్టం. బట్ ఇక్కడ ఎక్కువ ఆవులు ఉంటాయండి. ఆవులు ఉండటం వల్ల చెట్లన్నీ తినేస్తాయి. సో అయినా ఉన్న దాంట్లో ఇలా పెంచుకున్నారు. ఇది పెద్ద గోరింటాకు చెట్టు అండి మా ఇంటి దగ్గర, మాదే ఇది కూడా. ఇది మందార చెట్టు అండి, కనిపిస్తున్నాయి కదా పూలు. చూస్తున్నారు కదండి. ఇంక ఇక్కడ మా పాప రాగానే ఏషాలు వేస్తుంది, వాళ్ళ అమ్మమ్మతో అన్ని పనులు చేపించుకుంటుంది. చూసారా, ఇంట్లో అయితే మేము వేస్తున్నా వేపించుకోదండి చెప్పులు. ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఇంటికి రాగానే చెప్పులు. సో వాటర్ పోసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ కి మా మమ్మీ మూత తీసారండి. సో చూస్తున్నారు కదా, మూత తీసేసరికి మటన్ ఇలా మగ్గుతా ఉంది. సో మన వా పోసిన వాటర్ అంతా మంచిగా ఎగిరిపోవాలంటండి. ఎగిరిపడి దగ్గర పడిన తర్వాత నెక్స్ట్ ఏంటో చెప్తాను. సో బాగా ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇలా కలబెట్టుకోవాలి. సో కలబెట్టుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలండి. సో మూత పెట్టేసి మళ్ళీ ఒక టెన్ ఇలా ఉందండి. సో మా అమ్మ ఏమంటుందో చూస్తున్నారా అండి. మా అమ్మ అంటుంది, ఇప్పుడే కదా మనం ఊరు నుంచి వచ్చాము, నేను జిడ్డు ఫేస్ తోనే వీడియో తీస్తున్నావు ఏంటంటే, నువ్వు జిడ్డుగున్నా బానే ఉన్నావులే అమ్మ, మన సబ్స్క్రైబర్స్ అందరు మంచి వాళ్ళు, ఎవరు అలా ఏం అనరు అని చెప్తున్నాను. సో మేమైతే మార్నింగ్ ఎయిట్ కి బయలుదేరామండి. సో ఎయిట్ కి బయలుదేరి ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది. సో ట్వెల్వ్ థర్టీకి ఇంకా రాగానే మా డాడీ మటన్ తీసుకొచ్చేసారు. సో ఇంకా మా మమ్మీ మటన్ కర్రీ అనేది స్టార్ట్ చేసింది. సో వీడియో తీస్తే బాగుంటుంది కదా, నేను మటన్ తిననండి, సో అందుకోసం వీడియో తీస్తున్నాను. సో చూస్తున్నారు కదండి. సో చూస్తున్నారు కదండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తాను అన్నా కదా. సో ఇది చూపిస్తుంటే నాకు ఇది గుర్తొచ్చిందండి. చూసారా అండి, మా అమ్మ గ్యాస్ స్టవ్ కూడా ముగ్గేసి పూజ చేస్తారండి. సో చూసారా, గ్యాస్ స్టవ్ పక్కన ఇలా ముగ్గేసుకొని దీపం పెట్టుకొని ఇలా కడ్డీలు వెలిగిస్తారండి. మదర్ కూడా ఇంతే చేస్తారేమో నాకు కామెంట్ బాక్స్ లో చెప్పండి. చాలా మంది ఇలా నేనేంటమ్మా గ్యాస్ స్టవ్ కూడా దీపం పెట్టావంటే నాలాగే చాలా మంది చేస్తారు, మీ సబ్స్క్రైబర్స్ అడుగు కావాలంటే కింద కామెంట్ బాక్స్ లో చెప్పమను అంటుంది. సో ఇలానే మీ పేరెంట్స్ కూడా ముగ్గు వేసి దీపం పెడతారేమో, ఎవరైనా ఉంటే నాకు కామెంట్ బాక్స్ లో చెప్పండి. సో ఇదే మా అమ్మ వాళ్ళది చిన్న కిచెన్ అండి. సో చూస్తున్నారు కదా, వాళ్ళిద్దరే ఉంటారు కాబట్టి, మా అన్న వాళ్ళు పూణేలో ఉంటారు, మేము హైదరాబాద్ లో ఉంటాం కాబట్టి వాళ్ళకి చిన్న కిచెన్ సరిపోతుందండి. సో చూసారు కదా, మా అమ్మ కిచెన్ కూడా మంచిగా ఆర్గనైజ్ చేసుకుంటారండి. సో ఎంత ఓపిక లేకపోయినా లాస్ట్ వీడియోలో చెప్పా కదా, సో మా కోసం చక్కెరాలు చేశారండి. యాక్చువల్ గా మా కోసం అంటే మా కోసం అండ్ మా పిన్ని వాళ్ళ కోసం చేశారు. సో చూసారు కదా, మా పిన్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళొచ్చామండి. మేము రాజమండ్రిలో ఉంటారు మా పిన్ని వాళ్ళు. సో నేను ఒక షార్ట్ వీడియోస్ పెడతాను. వీడియోస్ లో నేను మా తమ్ముడికి వచ్చిన మెడల్స్ అండ్ రీసెంట్ గానే తను ఒక బుక్ బుక్ రాశాడండి. ఆ బుక్ గురించి కూడా చెప్తాను. సో వాళ్ళ స్కూల్లో జరిగిన ప్రోగ్రామ్ అంతా చూపిస్తాను షార్ట్ వీడియోస్ లో. సో తప్పకుండా చూడండి. సో ఇప్పుడు ఊర్లో ఉన్నాను కాబట్టి నేను హైదరాబాద్ రాగానే ఎడిట్ చేసి మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తాను. సో కనిపిస్తుంది కదండి, మా అమ్మ పక్కనే రైస్ పెడుతున్నారు. మటన్ కర్రీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇట్లా వచ్చిందండి. సో మన మటన్ కర్రీ అంటే ఉడికిందా లేదా అని ఇలా ప్రెస్ చేసి చూడాలంటండి. సో చూస్తున్నారు కదా, గంటతో ఇలా ప్రెస్ చేయంగానే మనకు ముక్క అనేది ఇట్లా కట్ అయింది కదా, చూసారా? ఇలా కట్ అయితే మనకి ముక్క ఉడికిందని అర్థం అండి. యాక్చువల్ గా మీకు ఒకటి చెప్పనా అండి, మా అమ్మ అసలు మటన్, చికెన్, ఎగ్ అవన్నీ తినరండి. బట్ నాన్ వెజ్ ఐటమ్స్ అయితే అసలు సూపర్ చేస్తారండి. సో ఇప్పుడైతే ప్రస్తుతానికి మటన్ కర్రీ చూపిస్తున్నాను. మేము రేపు వెళ్ళిపోతామండి, మాకు టైం లేదు. లేకపోతే ఇంకా మీకు మా అమ్మ చేత చాలా రెసిపీస్ చేసి చూపించేదాన్ని. సో చూస్తున్నారు కదా, మనకి ఇంకా కొంచెం సూప్ లాగా ఉంది కదండి.
చాలా కొంచెం నీరు ఉంటుంది.
కొంచెం సూప్ లాగా ఉన్నప్పుడు మనం మంచిగా కట్ చేసుకొని వాష్ చేసి పెట్టుకున్న ఒక గోంగూర కట్టండి. హాఫ్ కిలో మటన్ కి ఒక గోంగూర కట్ట సరిపోతుందంట, ఎక్కువ వేస్తే మళ్ళీ బాగుంటదంట బాగుండదంటండి. సో ఈ గోంగూర చూసారు కదండి, గుంటూరు గోంగూర గోంగూర అండి. సో తెలుసు కదా, గుంటూరు గోంగూర బాగా ఫేమస్. సో మనకి ఈ గోంగూర కొంచెం ఎరుపు గోంగూర అండి. ఎరుపు గోంగూర వేస్తే గోంగూర మటన్ కి టేస్ట్ అంట మంచిగా. సో గోంగూర వేసిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి ఇట్లా చీలికగా చీలికలుగా కట్ చేసి వేసుకుందండి. సో చూస్తున్నారు కదా, ఇది గార్లిక్ క్రష్ చేసి వేసుకుందండి.
పిన్ని కొనిచ్చింది
సో వాళ్ళ చెల్లి కొనిచ్చిందంటండి, వాళ్ళ మా పిన్ని కొనిచ్చింది.
బెంగళూరు బెంగళూరులో
సో బెంగళూరులో ఉన్నప్పుడు అంట చెప్పమంటుంది. సో ఇది గార్లిక్ క్రషర్ అండి. సో ఇప్పుడు అందరు బాగా అందరి ఇళ్లలో ఉంటున్నాయి కదా. సో మా మా మమ్మీ కంట వాళ్ళ చెల్లి ఎప్పుడో కొనిచ్చిందంట, చెప్పమంటుంది.
తొమ్మిది తొమ్మిది సంవత్సరాల క్రితమే కొనిచ్చింది.
నైన్ ఇయర్స్ క్రితం అంటండి. అమ్మ నైన్ ఇయర్స్ క్రితం అంటే నా ఇంటర్ కాదు మా బాబుకు అది ఇంకా సంగతి. సో చూస్తున్నారు కదండి, మటన్ నేను పచ్చిమిర్చి వేశారు కదా. సో బాగా ఇట్లా మటన్ లో గోంగూర అనేది బాగా మగ్గించాలంటండి. చూస్తున్నారు కదా, మన వేడికి మనం గోంగూర వేయంగానే గోంగూర మొత్తము ఇట్లా దగ్గర పడిపోయింది.
ఇప్పుడు ఇందాక ఇందాక
సో ఇందాక మనము స్టార్టింగ్ లో మసాలా దినుసులు వేపుకున్నాం కదండి. సో మసాలా దినుసులు వేపిన తర్వాత అది మిక్సీ వేశారండి. సో మిక్సీ వేసిన పౌడర్ దీంట్లో వేస్తున్నారు. ఇంకా ఎక్స్ట్రా మసాలాస్ ఏం ఉండవంటండి. సో మా అమ్మ తక్కువ మసాలాతోనే భలే చేస్తారంటండి మటన్. సో నేను మటన్ తినను, ఓన్లీ చికెనే తింటాను. సో మా అన్న అండ్ మా బాబాయ్ వాళ్ళందరూ చెప్తా ఉంటారు, అమ్మ మటన్ బాగా చేస్తుంది, సూపర్ చేస్తుంది. అండ్ మా ఫ్రెండ్స్ కూడా చెప్తా ఉండేవాళ్ళు, మీ అమ్మ మటన్ అయితే సూపర్ చేస్తారు సింధు, ఎలా చేస్తారు ఎలా చేస్తారు అని అడిగేవాళ్ళు. సో ఇప్పుడు అందరికీ చెప్తున్నాను చూసే. సో మన మటన్ ఇలా తుప్పు తుప్పులు ఆడుతుంది కదండి, అలా బబుల్స్ వచ్చినప్పుడు అంట మళ్ళీ ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేయాలంటండి. ఈ ఆయిల్ ఎందుకు వేయాలమా?
గోంగూర వేసాను, ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది అది వేస్తే.
ఓకే, అది వేస్తే ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందంటండి. సో ఇక్కడ నాకు తెలీదు, అందుకే అడిగాను. సో చూస్తున్నారు కదా, మనం మొత్తం మగ్గిన తర్వాత ఒక టూ స్పూన్స్ ఆయిల్ ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసి బాగా కలబెట్టాలంటండి కూరని బట్టంట.
ఇప్పుడు కూరను బట్టి
ఇప్పుడు half kilo chicken sorry mutton కాబట్టి టూ స్పూన్స్ ఆయిల్ వేశారు మళ్ళీ.
సో మటన్ కంటే ఆయిల్లో మగ్గిస్తేనే తర్వాత బాగా టేస్ట్ వస్తుందంటండి. సో ఇది మా అమ్మ చిట్కా అండి. సో ఇంక ఇప్పుడు చూస్తున్నారు కదండి, మన గోంగూర అండ్ వేశారు కదా, గోంగూర వేసిన తర్వాత తిప్పారు కదండి.
కూర మనం వేయించుకొస్తాం మసాలా.
సో గోంగూర మసాలా వేయించుకున్న మసాలా వేశారు కదా, అది వేసుకున్న తర్వాత మనం ఆయిల్ వేశారు కదండి. సో ఆయిల్ వేసుకున్న ఒక five minutes or ten minutes కండి. సో మళ్ళీ మా అమ్మ ఇలా ముక్క ప్లేట్ లో వేసుకుని ఇలా కట్ చేసి చూస్తున్నారు. సో తినరు కాబట్టి తినట్లేదు మా అమ్మ, నేను తినను కాబట్టి. సో మా అమ్మ ఉప్పు కారం అన్ని కరెక్ట్ గా వేస్తారండి, తినపోయినా మా అమ్మకి స్మెల్ అర్థమైపోతుందంట.
చూపించు.
సో చూస్తున్నారు కదా,
సిమ్లో పెట్టుకుని
మా కోసం నేర్చుకుందండి. నేను మటన్ తినను, బట్ మా అన్న తింటాడు. సో చూస్తున్నారు కదండి, మటన్ మటన్ యమ్మీ యమ్మీగా కనిపిస్తుంది కదా. సో నేను తినపోయినా నాకు చూస్తేనే తినాలనిపిస్తుందండి. ఫస్ట్ టైం అండి నేను మటన్ మా అమ్మ చేస్తుంటే చూడటము. సో చూస్తున్న మటన్ తినపోయినా చూస్తేనే తినాలనిపిస్తుంది. మీకు కూడా అంతే అనిపిస్తుందా అండి? చూడండి, చూస్తున్నారు కదండి. ఈ లోపే మా అమ్మ కొత్తిమీర కడిగి మంచిగా వాష్ చేసుకొని ఇట్లా కట్ చేసి పెట్టుకుంటున్నారు. సో మా అమ్మ అయితే తెగ హడావడి చేస్తుందండి కుకింగ్ వీడియోలో. సో తెగ టెన్షన్ పడిపోతుంది. సో టెన్షన్ పడొద్దమ్మా, నీకు నచ్చినట్టు చేయని చెప్తున్నాను. సో చూస్తున్నారు కదా చూస్తున్నారు కదండి, ఇప్పుడు కొత్తిమీర వేసింది. బా ఎంత బాగా కనిపిస్తుందమ్మా నిజంగా. సో చూస్తున్నారు కదండి, కొత్తిమీర వేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేస్తున్నారు. సో ఇప్పుడంటే ముక్క అంటే ఉప్పు కారం సరిపోయిందో లేదో వాళ్ళ అల్లుడికి చూపించాలంటండి, చూపిస్తున్నాను. బాగుందా?
మొక్క
సో చూసారు కదండి, పైకి ఆయిల్ ఇలా బబుల్స్ గా వచ్చేసింది. ఇంకా మన ముక్క ఉడికిపోయిందండి. సో ఇంకా దించేసేయడమే. సో మన మటన్ గోంగూర మటన్ అయితే కుక్ అయిపోయిందండి. సో ఇంకా మా అమ్మ స్టవ్ ఆఫ్ చేస్తున్నారు. సో పైకి సో పైకి ఇలా చూపించమ్మా ముక్కలు. సో మా అమ్మ మీకు అర్థం అవ్వాలని స్పోక్ తో చూపిస్తారంటండి ఉడికిందో లేదో. సో ముక్క అంటే ఇలా స్పోక్ తో అంటే ఇలా ప్రెస్ చేసి చూడండి, ఇలా లోపలికి దిగిపోతే స్పూన్ ఉడికినట్టు అంటండి. సో మటన్ తినని వాళ్ళు కుక్ చేసే వాళ్ళకంటండి ఈ టిప్. సో ఇలా స్పోక్ పెట్టి మనం ఇలా ప్రెస్ చేస్తే అంట ఈజీగా దూరిపోతుందంట. సో అప్పుడు మనకి మటన్ ఉడికిపోయినట్టు అర్థం అంటండి. సో చెప్పమంటున్నారు మా అమ్మగారు, అందుకని చెప్తున్నాను. సో మనం గోంగూర మటన్ అయితే ఉడికిపోయిందండి. సో చూసారా అండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉందో మన గోంగూర మటన్ అనేది. సో అంతే అండి వాళ్ళకి మన గోంగూర మటన్ రెసిపీ. సో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. సో మీకు నచ్చినట్టయితే కన్ఫామ్ గా ఒక లైక్ అయితే ఇవ్వండి మా మమ్మీ కోసం. ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అంతే అండి, take care, bye bye
Bye bye. Like చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
అండి వాళ్ళకి మన video. Take care, bye bye.
Bye bye.